భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు కొనసాగించాలని, దారి మళ్లించిన నిధులను వెంటనే వెల్ఫేర్ బోర్డు ఖాతాలో జమ చేయాలని మెరుగు వీర రాఘవులు డిమాండ్ చేశారు. పెదపాడు మండలం అప్పన్నవీడు గ్రామంలో చేపట్టిన భవన నిర్మాణ కార్మికుల రిలే నిరాహార దీక్షలను ఉద్దేశించి ఏలూరు జిల్లా Auto and Trolley Drivers Union CITU Eluru నగర కార్యదర్శి మెరుగు వీర రాఘవులు మాట్లాడారు. భవన నిర్మాణ కార్మికులు పోరాడి సాధించుకున్న వెల్ఫేర్ బోర్డు నిధులను వారి సంక్షేమానికి వినియోగించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నవరత్నాల పథకాలకు సంక్షేమ బోర్డు నిధులను మళ్లించడం భవన నిర్మాణ కార్మికులకు అన్యాయం చేయడమేనని విమర్శించారు. రాష్ట్రంలో వ్యవసాయం తరువాత అత్యధిక మందికి జీవనోపాధిని కల్పిస్తున్న భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు, వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుందన్నారు. భవన నిర్మాణ కార్మికులకు ప్రమాదాలు జరిగినప్పుడు వారిని ఆదుకునే వెల్ఫేర్ బోర్డులో సహాయం అందేదని, కుటుంబ అవసరాలకు స్కాలర్షిప్, పెళ్లి కానుక వంటి అనేక సంక్షేమ పథకాలు వెల్ఫేర్ బోర్డులో ఉన్నాయని, తక్షణమే వెల్ఫేర్ బోర్డును కొనసాగించాలని, లేని పక్షంలో భవన నిర్మాణ కార్మికులకు రవాణా రంగ కార్మికులు సంపూర్ణ మద్దతును ప్రకటించి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. వాసు, శ్రీనివాసరావు, నాగమల్లికార్జునరావు, జగన్, రవితేజ తదితరులు భవన నిర్మాణ కార్మికులకు మద్దతు తెలియజేశారు.
మాది అప్పనీడు ఆటో స్టాండ్ అండి, పెదపాడు మండలం. మేము ఏలూరు రోడ్లో ఉంటాము. మాది ఏలూరు జిల్లా సిఐటి అనుబంధంతో ఉన్న వాళ్ళని అప్పనీడు ప్రెసిడెంట్ రాఘవన్ మాట్లాడుతున్నాము. అదే వెల్ఫేర్ బోర్డు ఈ భవన కార్మికులకి కొనసాగించాలని పోరాటం చేస్తున్నారు. ఇది సరైన అంశంగా మేము భావిస్తున్నాం. ఈ కార్మికులకి ఉన్న డబ్బులు మొత్తం వాడేశాడు ఈ ప్రభుత్వం. పథకాలు పథకాలని చెప్తున్నాడు తప్ప మాకున్న పథకాలు మాత్రం ఇవ్వకుండా ఆపేస్తున్నాడు. మేము ఎలా బతకాలి? ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మా గురించి ఆలోచించి ఈ వెల్ఫేర్ బోర్డుని కొనసాగించాలని మేము మద్దతు ఇస్తున్నామండి. ఈ ఆటో డ్రైవర్ యూనియన్గా మేము పూర్తి మద్దతు వీళ్ళకి తెలియపరుస్తున్నాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.